ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చట్టబద్ధంగా బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం దళితులకు రాజ్యాధికారం ఇవ్వాల్సిన అవసరం ఉందని ఏలూరులో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు దళిత నాయకులు స్పష్టం చేశారు. ఏలూరులో జాతీయ దళిత సీనియర్ నాయకుడు పొలిమేర హరికృష్ణ అధ్యక్షతన దళిత బహుజన సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలువురు మాట్లాడుతూ పంచాయతీలలో దళిత సర్పంచులను తప్పించి అగ్రవర్ణాలకు చెందిన పెత్తందారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా మాట్లాడుతూ అసెంబ్లీ స్థానంలోనూ కేంద్ర పార్లమెంటు స్థానాల్లో దళితులకు రాజ్యాంగం ప్రకారం సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు.
నియోజకవర్గం పక్కనటువంటి అన్న నాగేంద్ర బాబు గారు పోస్టల్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఢిల్లీ నాయకులు తమ్ముడు రమేష్ గారు, నేత రమేష్ గారు, అదేవిధంగా అన్న మధు గారు పక్కన గారు, అన్న మరి ఆయన ఒక యూనివర్సిటీ, ఆయనే యూనివర్సిటీ తమ్ముడు మండరాజు గారు, ఈపచాటి మండరాజు గారు పెద్ద ఆయన పలానా మాలపల్లిలో సహపంక్తి భోజనం జరిగిందని చెప్పి అన్నారు. దీన్ని కొనసాగించాలా వద్దా అనేది చర్చగా మనం మాట్లాడుకో అవసరం ఉంది. కొనసాగిస్తే ఏంటి, కొనసాగించకపోతే ఏంటి? నా ఉద్దేశం నేను ఒకటి అనుకుంటాను, మన పిల్లలు, మన మాది పిల్లలు, మాల పిల్లలు భోజనాలు సైతం సహబంతి భోజనాలు చెప్పని కూర్చొని భోజనం చేసి చెప్పుకుంటే ఇంకా అంటే మాల పిల్లలు మాది పిల్లలు ఇంకా వక్ష వివక్ష, కుల వివక్ష ఉన్నట్ట లేనట్ట, కుల వివక్ష ఉన్నట్ట లేనట్ట. కనుక సహపంక్తి భోజనాలు నిషేధం. ఎవరైనా రాజకీయ ప్రతినిధులు మీరు మా మాల పిల్లలు, మా మాది పిల్లలు, మా రెల్లిపేటలో భోజనాలు చేయాలంటే ఆత్మీయ విధులు పాల్గొని తప్ప దళిత సహపంక్తి భోజనాలు అనేది మాత్రం పెట్టొద్దని చెప్పి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా ముక్తగడ్డలో గట్టి రాష్ట్రాలు తెలియజేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.